దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో అందరికీ వందనాలు. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మరొక శుభదినాన్ని ప్రభు మనందరికీ దయచేశారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఓ మంచి మాట, ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. కీర్తనల గ్రంథము 121వ కీర్తన 3వ చరణంలో ఇలాగున రాయబడి ఉంది. చాలా అద్భుతమైనటువంటి మాటను ఈరోజు మనకి ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయరు. ఈ రోజున చాలామంది పాదాలు స్థిరపడలేదు, స్థిరం లేని పాదాలుగా ఉన్నాయి. ఎటు పడితే అటు పరిగెడుతున్న పాదాలుగా, అలాగే నిలబడలేని స్థితిలో, పడిపోతున్న స్థితిలో, ఓడిపోతున్న స్థితిలో అనేక మంది వారి పాదాలను కలిగి ఉన్నారు. తొట్రిల్లిపోతున్నారు. నిలబడేవారు తక్కువ, తొట్రిల్లేవారు ఎక్కువ. ఇలాంటి భయకంపితమైన పరిస్థితుల మధ్యలో దేవుడు మనకు ఒక వాగ్దానం చేస్తున్నారు. ఏమని అనంటే, ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు అని. ప్రియులారా, దేవుడే మనలను కాపాడాలి. దేవుడు మనలను తొట్రిల్లనివ్వకపోతే మనం తొట్రిల్లం. అయ్యో, నేను అస్తమానం తొట్రిల్లిపోతున్నానండి, పడిపోతున్నానండి, నిలబడలేకపోతున్నానండి, నా పాదాలు స్థిరపడలేదండి అని వాపోతున్నట్లయితే నీవు ఈ వాగ్దానం మీద ఆధారపడాలి. ఇక్కడ ఈ కీర్తన గ్రంథాన్ని గనక మనం పరిశీలన చేసినట్లయితే ఈ కీర్తనలో ఏముంటుంది? కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? ఆయన వలననే, భూమి ఆకాశాలు సృజించిన ఆయన వలననే నాకు సహాయం కలుగును అనే మాట ఈ కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నాం. కనుక పాదం తొట్టిల్లకుండా ఉండాలన్నా, పరిస్థితులు బాగుపడాలన్నా, ఎవరి తట్టు చూస్తే మనం బాగుపడతాం? ఎవరి తట్టు చూస్తే మన పాదాలు స్థిరపరచబడతాయి? మనలను తొట్టిల్లకుండా కాపాడగలిగిన వారు ఎవరు? అందరూ తొట్టిల్లిపోతే చూద్దాం అనుకునేవారు కొంతమంది, తొట్టిల్ల చేసేవారు కొంతమంది. నిజమే, చాలామంది మనలను పడగొట్టాలని చూస్తున్నారు. మనం తొట్టిల్లితే బాగుండు అని ఆలోచిస్తున్నారు. కానీ తొట్టిల్లనివ్వకుండా కాపాడగలిగిన వాడు ఆయనే కదా. అందుకనే ఆయన సహాయాన్ని కోరుకోవాలి. నువ్వు వారి తట్టు వీరి తట్టు చూడడం కాదు, దేవుని సహాయాన్ని కోరుకోవాలి. నువ్వు ఎవరి తట్టు చూసినా సహాయం రాదు. ఇదిగో భూమి ఆకాశాలు సృజించిన దేవుడున్నాడు మనకి. ఆయన వైపు చూస్తే తప్పకుండా మనకి సహాయం కలుగుతుంది. ఆయన సహాయంతోనే మనం ఏం చేయగలుగుతామంటే తొట్టిల్లకుండా నిలబడగలుగుతాము. దేవుడు మనల్ని దీవించ.